తర్వాతకి బురద బేరకపోయి అటు ఇటు మనుషులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ రైల్వే అండర్ బ్రిడ్జి సమస్యను కంకరేసి వదిలేసినటువంటి మాణిక్యారం నుండి మొట్లగూడెం రోడ్డు సమస్య ఏదైతే ఉందో తక్షణమే దీని మీద బీటీ రోడ్డు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఎం సింగరేణి మండల కమిటీ మొట్లగూడెం మాణిక్యారం గ్రామ శాఖల ఆధ్వర్యంలో ఈ పాదయాత్రను చేపట్టాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే సమస్యని పరిష్కరించేటువంటి దిశగా ఆలోచించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాలి. సంతోషం పిల్ల పుట్టిందంటే, పురుడు జరుగుతూ ఉందంటే, పుష్పవతి ఫంక్షన్ అవుతుందా అంటే ఎమ్మెల్యే గారు అనిత్యం మండలానికి ఒక్కొక్కసారి రోజుకు 2 సార్లు వస్తూ ఉన్నారు. కానీ పర్యటనలకే పరిమితం కాకుండా ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ఎమ్మెల్యే గారు ఆలోచించాలి అని చెప్పేసి ఈ సమస్య ఏదైతే ఉందో తక్షణమే ఈ సమస్య మీద ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాలి. ఈ బీటీ రోడ్డు సమస్యను పరిష్కరించాలి. ఈ సమస్యలు కనుక పరిష్కరించకపోతే ఈ సమస్య పరిష్కారం కోసం మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్ని సమీకరించి ఆందోళన పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఈరోజు పాదయాత్రకు సహకరించినటువంటి మీ అందరికీ మరొకసారి సిపిఎం సింగరేణి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్తే.
నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మండల కార్యదర్శి నరేంద్ర గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ప్రియమైన మొట్లగూడెం, చింతలపాడు, కొత్త గుంపు, అదేవిధంగా మాణిక్యారం గ్రామ ప్రజానీక అందరికీ నమస్కారం. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బీటీ రోడ్డు నిర్మించాలని దాదాపుగా కంకరేజ్ 2 సంవత్సరాలైంది. 2 సంవత్సరాల నుంచి రైతులు, అదేవిధంగా బండ్లు, ప్రయాణికులు కారేపల్లి దాకా ఇటుపక్క వ్యవసాయంకి సంబంధించి రైతులు కూడా ప్రయాణిస్తున్న సందర్భంలో అనేక ప్రమాదాలు జరిగిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా బండ్లు కొంతమంది చెబుతున్నారు, ఈ 2 సంవత్సరాల కాలంలో బండ్లకి 2 టైర్లు మార్చడం అనేది చెబుతున్నారు. అంటే కంకర ఎంత ప్రభావం చూపిస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు, డిసెంబర్ 9 అయితే 2 సంవత్సరాలు పూర్తవుతాయి. మరి 2 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఎందుకు ఈ రోడ్ల మీద దృష్టి పెట్టట్లేదు అనేది సమాధానం చెప్పట్లేదు. అదేవిధంగా అదేవిధంగా మరి పాత ప్రభుత్వం ఈ రోడ్డు ఇచ్చింది కాబట్టి ఈ రోడ్డు బిల్లుని మేము చెయ్యము అనా, లేకపోతే ఈ రోడ్డును నిర్మించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా లేదా అనేది ఏమీ చెప్పట్లేదు. అదేవిధంగా ఈ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, ఐటీడీఏ నిధుల నుంచి మొదట్లో ఈ రోడ్లని సిపిఎం పార్టీ జెడ్పీటీసీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎంపీటీసీ సర్పంచ్లు గెలిచినప్పుడు మనం ఈ రోడ్డు వేయటం జరిగింది. ఆ తర్వాతకి దీన్ని అనేక పోరాటాల ఫలితంగా ఇప్పుడు దీన్ని బీటీ రోడ్డుగా మార్చారు. బీటీ రోడ్డుగా మార్చి కంకరేసి మట్టి పోసి దాన్ని అట్ట వదిలేసిన కారణంగా ఇవాళ అసంతృప్తిగా అసంపూర్తిగా ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు నిత్యం మొట్లగూడెం, మాణిక్యారం, అదేవిధంగా గాదపాడు ఈ ప్రాంతం మొత్తం తిరుగుతూ ఉన్నారు. మరి తిరిగినప్పుడైనా ఎమ్మెల్యే గారికి ఈ రోడ్డు ఎట్టుందని కనీసం కనిపించట్లేదా, లేకపోతే ఓట్లు అయితే వేశారు కానీ ఈ తర్వాత ఈ ఓట్లు నాకు అవసరం లేదని అనుకుంటాడా అనేది మాత్రం తేలట్లేదు. అందుకోసం ఎమ్మెల్యేని కానీ లేకపోతే ఈ ప్రాంతంలో అధికార పార్టీ నాయకులంగా అని మేము విలసిల్లుతున్న వారు కనీసం ఈ రోడ్డుని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. అందుకోసమే రానున్నాయి కూడా సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. ఈ రోడ్డు కనుక పరిష్కారం కాకపోతే ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ రోడ్డు ఇది నిత్యం అవసరమైనది, అది రైతులకైనా లేకపోతే ప్రయాణికులకైనా అవసరమైంది. దీన్ని కనుక ఖచ్చితంగా పరిష్కారం చేసుకునే విధంగా ప్రజలు కూడా వ్యవహరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకో సమస్య రైల్వే అండర్ బ్రిడ్జి సమస్య. అదైతే నిత్యం ఒక విధంగా వరద బారినట్టే ఉన్న పరిస్థితి ఉన్నది. అందులో నుంచి బయటికి పోవటం మేకలకైనా గొర్రెలకైనా లేకపోతే ఆవులు మన ఆవులకైనా బండ్లు తోలేటోళ్ళకైనా ఈ మధ్యన నిన్న ఇందాకనే రామారావు గారు మాట్లాడుతూ చెప్పిండు, ఒక అబ్బాయి కూడా దాంట్లో పడి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి.